గుమ్మం దగ్గర ఇవి ఉంచితే దరిద్రం పరార్ గుమ్మానికి పక్కనే అంటే మన గుమ్మం లోపలి వైపు మన ఇంటి వైపుగా ఒక రాగి చెమ్ములో నీళ్లు పోసి కాస్త పచ్చ కర్పూరం ఐదు రూపాయి బిళ్ళలు అందులో వేయండి అదేవిధంగా ఒక ఎరుపు రంగు పుష్పం వీలైతే ఒక వట్టివేళ్లు గుత్తి అందులో పెట్టండి పెట్టి గుమ్మానికి లోపల వైపుగా గుమ్మం పక్కనే ఉంచండి ఇలా రోజూ పొద్దునే అందులోని నీళ్లు మారుస్తూ అదేవిధంగా ఈ పచ్చ కర్పూరం వట్టి ఎరుపు రంగు పుష్పం వేసి మళ్లీ చెమ్ముతో నీళ్లు పెడుతూ ఉండండి ఇలా పెట్టడం వల్ల ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు దరిద్ర ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అని కూడా పెద్దలు చెబుతూ ఉంటారు కాబట్టి గుమ్మానికి పక్కనే వట్టి పచ్చకర్పూరం సుగంధ ద్రవ్యాలు పెట్టుకోండి అదేవిధంగా గుమ్మానికి బయట వైపు పక్కనే దీపాలు పెట్టండి ప్రతిరోజు కూడా సూర్యాస్తమయ సమయంలో గుమ్మానికి పక్కగా ఎవరైతే దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో దరిద్ర దేవత నిలబడంగ్స్ ఈ పరిహారాన్ని పాటించండి దరిద్ర దేవత వెళ్లిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ ఫర్ మో వీడియోస్